ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే if mass of the body M, capital M ఇచ్చాడు, ఆన్ the earth surface అన్నాడు, the mass of the same body on the moon surface అని చెప్పేసి ఆప్షన్స్ ఇచ్చాడండి. M by 6, 0, M, none of this అని చెప్పి ఇచ్చాడు. మనకి కరెక్ట్గా అబ్జర్వ్ చేసినట్టయితే గ్రావిటీలో చేంజ్ వస్తుంది కానీ సో ఎర్త్ మీద కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ మాస్లో ఎటువంటి చేంజ్ రాదు. ఎటువంటి చేంజ్ రాదని పిల్లలు వెంటనే ఏం చేస్తుంటారు, బి ఆప్షన్ 0 అని చెప్పి పెట్టేస్తారు. 0 కాదు కదా, సో సేమ్ మాస్ అని అంటే సి అనేది ఆప్షన్, మాస్ ఎం అనేది కరెక్ట్ ఆన్సర్ మనకి. ఓకేనా? సో ఎం అని ఇక్కడ మనం ఆప్షన్ పెట్టాలండి, ఎందుకంటే మాస్లో ఎటువంటి చేంజ్ రాదు. ఇక్కడ ఉన్నా కూడా, ఎర్త్ మీద ఉన్నా కూడా, సో ఎర్త్ మీద ఉన్నా, మూన్ మీద ఉన్నా, ఇంకొక శాటిలైట్ మీద ఉన్నా కూడా, వేరే శాటిలైట్ మీద ఉన్నా కూడా మాస్లో ఏం చేంజ్ రాదు, గ్రావిటీలో కనుక చేంజ్ వస్తుంది. కాబట్టి మనం ఆప్షన్ సి అనేది ఎం అనేది ఎలా ఉందో అలా ఉంటుంది మాస్ అని చెప్పేసి పెట్టేయాలి మనం.